ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 బ్రహ్మాండ పురాణాంతర్గతమైనటువంటి లలితా సహస్రనామ స్తోత్ర అధ్యయన కార్యక్రమంలో ఇప్పుడు మనం ముప్పై రెండవ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి. కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక. మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక. ఇక్కడ కూడా శ్లోక పూర్వార్థం ఒక నామం, ద్వితీయార్థం ఒక నామం. కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి భండాసురేంద్ర నిర్ముక్త శస్ మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక. రెండు నామాలు. కర అంగుళి నఖ ఉత్పన్న నారాయణ దశ ఆకృతి. కర అంటే ఏమిటంటే చేతులు, అంగుళి అంటే వేళ్ళు, నఖ అంటే గోళ్ళు. అమ్మవారి రెండు చేతులకు ఎన్నుంటాయండి వేళ్ళు? దక్షిణ హస్తంలో పంచాంగుళులు, వామహస్తంలో పంచాంగుళులు, మొత్తం దశాంగుళులు. కర అంగుళి మొత్తం పదివేళ్ళు. సంస్కృతంలో అంగుళి, తెలుగులో వేలు. కరాంగుళి. నఖ అంగుళికి పైనే ఉంటాయి, ఇక్కడ అగ్రభాగంలో గోళ్ళు ఉంటాయి, నఖ గోళ్ళు. కర అంగుళి నఖ ఉత్పన్న నారాయణ దశాకృతి. అమ్మవారి యొక్క పది వేళ్లపై ఉన్నటువంటి, పది వేళ్లల్లో ఉన్నటువంటి నఖముల నుంచి, ఆ గోడ నుంచి ఉత్పన్న ఆవిర్భవించినటువంటి నారాయణ దశాకృతి, శ్రీమన్నారాయణ యొక్క దశరూపాలు. మత్స్యః కూర్మో వరాహశ్చ నారసింహశ్చ వామనః రామో రామశ్చ కృష్ణశ్చ బుద్ధ కల్కీతి తే దశ, దశ రూపాలు వచ్చాయట. శ్రీమన్నారాయణుడు దుష్ట శిక్షణ కోసం, శిష్ట రక్షణ కోసం దశ రూపాలుగా ఆవిర్భవించారు. ఆ దశ రూపాలు ఎక్కడి నుంచి వచ్చాయి? దశాంగుళి నఖ ఉత్పన్నాహ, పది వేళ్ల యొక్క గోళ్ల నుంచి ఆవిర్భవించారు దశనారాయణ రూపులు. శ్రీమన్నారాయణుని యొక్క దశ రూపాలు దుష్ట శిక్షణ కోసం, శిష్ట రక్షణ కోసం. అంటే ఇక్కడ నారాయణుణ్ణి కించపరుస్తున్నామా? కాదు. నిరాకార జ్యోతి స్వరూపిణి అమ్మవారు, నిరాకార పరబ్రహ్మ స్వామివారు. ఆయన ఈయన ఒకరే, అమ్మవారు స్వామివారు ఒకరే. జ్యోతిస్వరూపిణి, అఖండ జ్యోతిస్వరూపిణి, ఆయన నిరాకార పరబ్రహ్మ. ఆయన ఏకోహం బహుశ్యాం అనుకున్నట్ట, నేను పది అనేక రూపాలు పొందుతాను. అప్పుడు అమ్మవారు ఏం చేశారు? అమ్మవారి యొక్క శక్తిమంతమైన రెండు నఖల్లోంచి, గోడల్లోంచి దశ రూపాలు వచ్చేసాయట. అంత అద్భుతమైన మహిమాన్వితమైన రూపం అమ్మవారిది. సహజంగా పురాణాలు చెప్పేటప్పుడు ఏ అవతారం యొక్క పురాణం చెప్తుంటారో ఆ అవతారానికి ప్రాధాన్యం ఇస్తారు. దేవి భాగవతంలో అందరూ దేవి ఆ అమ్మవారి నుంచి ఆవిర్భవించారని దేవి భాగవతంలో చెప్తారు. శివపురాణంలో ఆ శివుడు, ఆ జ్యోతిరంగ స్వరూపుడైన శివుడి నుంచే అందరూ వచ్చారని చెప్తారు. విష్ణు పురాణంలో శ్రీ మహావిష్ణువే అందరికీ ఆద్యుడని చెప్తారు. అది సహజం, సహజమైనటువంటి విధానం అది. అన్నీ రాసిన వారు ఆయనే, వ్యాసుల వారే. ఎందుకు అలా రాశారు? అన్ని రూపాలు ఆయనవే, భగవంతుడివే. అంచేత ఎక్కడ ఇక్కడ ఎవరిని అధికంగా చెప్పడం కాదు, న్యూనత్వంగా చెప్పడం కాదు, ఆ రూపాలు అలా కనిపిస్తుంటాయి. అది మనం గ్రహించాలి. ఒక మహానుభావులు ప్రవచనం చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారండి, అద్భుతంగా చెప్తున్నారు. తర్వాత ఇంకొకరి ప్రసంగం వచ్చింది, ఆయన కూడా బాగా చెప్పారు, చాలా బాగా చెప్పారండి. అంటే అంతకుముందు ఆయన బాగా చెప్పలేదా, ఈయన చెప్తున్నారా? అది కాదు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కోణంలో అద్భుతమైనటువంటి తత్వాన్ని చెప్తున్నారు. వినదగునెవ్వరు చెప్పిన వినినంతన వేగపడక వివరింపదగు. తొందరపడి అదేమిటి అలా చెప్పారు, ఇదేమిటి ఇలా చెప్పారు అనుకోకూడదు. కానీ కళ్ళ నిజము తెలిసిన అందులో ఏది సత్యం ఏది సత్యం గ్రహించాలి. మనుజుడపో నీతిపరుడు మహిళో సుమతి అంటాడు మహాకవి బద్దెన. అంటే వినాలి. హంస నిరక్షర న్యాయంగా వాస్తవం గ్రహించాలి, అవాస్తవం విడిచిపెట్టాలి. పాలు నీరు కలిసిన పాత్రను హంస ముందు పెట్టినప్పుడు హంస ఏం చేస్తుంది? క్షీరం మాత్రమే స్వీకరిస్తుంది, నీటిని విడిచిపెడుతుంది. అదే రకంగా అందరి మాటలు వినాలి, అందరు చెప్పిన ప్రసంగాలు వినాలి. అందులో ఏది సత్యం, ఏది వాస్తవానికి దగ్గరగా ఉంది అది మనం స్వీకరించాలి. లేని వాటిని హంస నిరక్షర న్యాయమే. తర్వాత ఏం చెప్పారు? మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక. మహాపాశుపత అస్త్ర అగ్ని నిర్దగ్ధ అసుర సైనిక. పరమేశ్వరుడు అమ్మవారికి అస్త్రాన్ని ఇచ్చారు. ఏమిటి అస్త్రం? పశుపతి అధిపతిగా కలిగిన అస్త్రం పాశుపతాస్త్రం. మహాభారతంలో అర్జునుడికి పరమేశ్వరుడు ఇచ్చాడు పాశుపతాస్త్రం. ఆ అస్త్రానికి అధిపతి పరమ పశుపతి. ఆ అస్త్రం ఎటువంటిది? కామేశ్వరుడు ఇచ్చిన ఆ అస్త్రం పాశుపతాస్త్రం. ఆ పాశుపతాస్త్రం మహాపాశుపతాస్త్రం. మహాపాశుపతాస్త్రం దానిలోంచి అగ్ని జ్వాలలు వచ్చేస్తున్నాయి. అమ్మవారు ప్రయోగించారు అస్త్రాన్ని, మహాపాశుపతాస్త్రాన్ని. దాంతో అగ్ని జ్వాలలు వచ్చేసాయి. ఆ అగ్ని జ్వాలల చేత నిర్దగ్ధ అసుర సైనిక, నిర్దగ్ధ అసుర సైనిక, రాక్షసుల సైనికులందరూ బూడిద కుప్పలు అయిపోయారు. అది పాశుపతాస్త్రం అంటే. కరాంగుడి నఖోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః శ్రీ లలితాపరాభట్టారికాయాः దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.